యెహెజ్కేలు గ్రంథం యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయముల నుండి కొన్ని మాటలు ధ్యానించుకుందాం. యెహెజ్కేలు గ్రంథము రెండో అధ్యాయముల నుంచి కొన్ని మాటలు ధ్యానించుకుందాం. మూడవ వచనములు చూసినట్లయితే,
ఆయన నాతో ఇట్లా నేను నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన
ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇజ్రాయేలు యొద్దకు నిన్ను పంపుచున్నాను.
జనుల యొద్దకు, ఇజ్రాయేలుల యొద్దకు నిన్ను పంపుచున్నాను. వారును వారి పితరులను నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన వారు
వారును వారి పితరులను వారును వారి పితరులు నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన వారు. ఏమంటున్నాడు దేవుడు? ఏమంటున్నాడండి? ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇజ్రాయేలు యొద్దకు నేను పంపొచ్చున్నాను. దేవునికి స్తోత్రం. ఈ మాట, ఈ సంభవం విన్నప్పుడు నాకు ఒక రకమైనటువంటి బాధ, వేదన కలిగింది. ఇది ఈ తిరుగుబాటుతనం అనేది ఎక్కడ స్టార్ట్ అయిందండి? ఈ తిరుగుబాటుతనం అనేది ఏదోలో స్టార్ట్ అయింది. ఏదోలో స్టార్ట్ అయింది తిరుగుబాటు. నేటికి ఈ తిరుగుబాటుతనము కనబడుతూనే ఉంది. ఎవరిలో కనబడుతుంది? ఇజ్రాయేలు ప్రజలలో కనబడుతుంది. ఇజ్రాయేలు ప్రజలు ఎవరయ్యా అంటే దేవుని ప్రజలు. దేవుని ప్రజలలో ఏం కనబడుతుంది? తిరుగుబాటు కనబడుతుంది. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నరపుత్రుడా, తిరుగుబాటు చేయి జనుల యొద్దకు నిన్ను నేను పంపుచున్నాను.
పంపుచున్నాను.
వారి యొద్దకు వెళ్ళి
వారును వారి పితరులు నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన వారు వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులై ఉన్నారు.
తిరుగుబాటు చేసి ఉన్నారు. వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయములనై ఉన్నారు. వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను. వారు తిరుగుబాటు చేయవారు గనుక వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకున్నట్లు ప్రభువు యెహోవా సెలవిచ్చుచున్నాడని నీ వారితో ప్రకటింపవలెను. దేవునికి స్తోత్రం.
నరపుత్రుడా, నేనైతే తిరుగుబాటు చేసేటువంటి ఇజ్రాయేలు ప్రజల యొద్దకు నిన్ను పంపుచున్నాను, తిరుగుబాటు చేసేటువంటి దేవుని ప్రజల యొద్దకే నిన్ను పంపుచున్నాను. అయితే ఒకటి మాత్రము గమనించు, వాడు వినినను వినక వినకపోయినను వారి మధ్యలో ఒక సేవకుడు అనేవాడు ఉన్నాడు, వారి మధ్యలో ఒక ప్రవక్త అనేవాడు ఉన్నాడు, వారి మధ్యలో ఒక అపోస్తలుడు అనేవాడు ఉన్నాడు అని ఎందుకు దేవుడు ఈ రీతిగా ఇందులో రాసి ఉండేదంటే పిల్లరా, ఒక దినమందు దేవునికి మనందరి గురించి సాక్ష్యం అవసరము. దేవునికి స్తోత్రం. ఎందుకు అవసరం అండి? మనందరికీ ఒక సాక్ష్యం అవసరం. మనకే కాదు, మనల బట్టే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామములో ఉన్నటువంటి, మరి ముఖ్యముగా నా గ్రామములో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను ఒకరోజు సాక్షిగా కనబడతానికి ఉంచుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఓ ఎందుకంటే పలు విధములుగా దాదాపుగా ఈ ప్రాంతములో పరిచర్య స్టార్ట్ అయ్యి ఇంచుమించు ముప్పై నా ముప్పై సంవత్సరాలు కాబోతుంది, ఇంచుమించు ముప్పై సంవత్సరాలు కాబోతుంది. ఎంతో మంది ఈ మందిరాన్ని చూసుకుంటూ వెళుతున్నారు, వెళ్ళు చూసుకుంటూ పోతున్నారు, కానీ ప్రభువును గుర్తిరగలేకపోతున్నారు. నెంబర్ వాళ్ళను వదిలిపెట్టినట్లయితే క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా, అయితే లోపలికి వచ్చిన వారి సంగతి ఏంటిది? లోపలికి వచ్చినటువంటి వారి సంగతి ఏంటంటే క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా, లోపలికి వచ్చిన వారు కూడా తిరుగుబాటు చేసేవారుగా ఉంటున్నారు. ఇప్పుడు ఏదెను తోటలో కూడా ఆదాము హవ్వలు లోపలే ఉన్నారు, ప్రొటెక్షన్లో ఉన్నారు, వారికి ఒక కాపుదల ఉంది, వారికి కావలసిన దేవుడు ఇచ్చాడు, తినటానికి తిండిని ఆహారమును దేవుడు ఇచ్చాడు, వాళ్ళకి కావాల్సినవి ఇచ్చాడు. ఈరోజు యేసు దగ్గరికి వచ్చిన మనకును మనకు అడిగింది దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. మనకు అడిగింది దేవుడు ఇచ్చాడు, ఇచ్చాడు కనుకనే ఇందులోనే ఉన్నాం మనం. అవి మనకి ఇచ్చినప్పటికీ కానీ దేవునికి నచ్చినవి మనము చేయలేకపోతున్నాం. దేవుడు మనకు అడిగింది ఇచ్చిందండి, కానీ దేవుడికి నచ్చింది మనము ఆయనకి ఇవ్వలేకపోతున్నాం. దేవుడు నచ్చినట్లుగా మనము నడుచుకోలేకపోతున్నాం. దేవుడు నచ్చినట్లుగా మన భక్తి జీవితమును కనపరచలేకపోతున్నాం. తిరుగుబాటు చేసేవారముగా ఉంటున్నాం. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమ ఆలకించాలి. రాజుగారు ఒక పాట పాడుతూ ఉంటాడు, మాట్లాడవా యేసయ్యా, అంటే ఈ పాట రచించిన వారు ఎవరో నాకు తెలియదు. హల్లెలూయా. మాట్లాడవా యేసయ్య? యేసయ్య మాట్లాడితే ఎక్కడ వింటున్నాం మనం? ఇది ఎవరి హక్కు? ఎవరి వాక్ ఇది? ఎవరు హక్కు అండి ఇది? దేవుని వాక్కు. ఈ వాక్కు మనం వినగలుగుతున్నామా? ఈ వాక్కు మనం వినగలుగుతున్నామా అంటే ఈ వాక్కును ఎన్నో తరుణములు పక్కకు పెట్టుకుంటూ మనము తోసిపుచ్చుకు వెళ్తున్నటువంటి వారం. అయితే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, విననొల్లని యొద్ద ప్రజల యొద్దకు నిన్ను పంపుచున్నాను. వారు వినరు, కానీ ఎందుకు నిన్ను పంపుచున్నానంటే వారు విన్నా వినకపోయినా వారి మధ్యలో ఒక ప్రవక్త, ఒక సేవకుడు ఉన్నాడని మాత్రము ప్రకటించము. దేవునికి స్తోత్రం. విన్నా వినకపోయినా అప్పుడప్పుడు నాకు కూడా బాధ కలుగుతుంటుంది. I'm sorry, నాకు ఎవరి మీద కూడా ప్రగ, పగ, ప్రతీకారం, ఈర్ష, ద్వేషాలు ఎవరి మీద లేవు. దానికి దేవుడే సాక్షి. ఎందుకంటే నేను దేవుని సేవకుడును, నేను దేవుని సేవకుడును. ఒకవేళ దేవుని భక్తులు ప్రజలలో, సంఘములో, మందిరములో కనపడకపోతే ఒక రకమైన బాధ నాలో ఉండొచ్చు. కానీ నా నోటితో ఒక మాట, నా నోటితో ఒక మాట మిమ్మల్ని అనటానికి కానీ, మిమ్మల్ని ఏ విధము చేత నొప్పించటానికి కానీ నేను అర్హుడను కాదు క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా. కానీ ఒక బాధ అయితే ఉంటుంది. ఏ ఎంత చేసినను, ఎంత చేసినను, ఎంత వాక్యము బైబిల్లో ఉన్నటువంటి సత్యము ఎంత ప్రజల ముందుకు తీసుకుపోయి చూపెట్టినను, తినిపించినను, వారి జీవితము అలాగనే ఉండిపోతుంది చూడు. ఈ బాధ ఒక సేవకుడిగా నన్ను రగిలిపోతున్నటువంటి స్థితి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రియ దేవుని బిడ్డ, ఎదిగొచ్చిన కొడుకు పెళ్లి చేసిన తర్వాతకి అవ్వయ్యని వదిలిపెట్టి నేను ఏరే ఉంటా అంటే తల్లిదండ్రికి ఎలా ఉంటుందండి? నిన్నటి దాకా నా చేతి కింద ఎదిగినటువంటి కొడుకు పెళ్ళి కాకనే ఏ మీతో నాకు పని లేదు ఇక నేను వేరే ఉంటానంటే ఆ తల్లిదండ్రిది ఎలా ఉంటుంది బాధ?
హల్లెలూయా. ఎందుకు చెప్తున్నాండి ప్రియులారా, పెళ్లి విషయం కాదు, దేవునితో ఉండవలసినటువంటి ప్రజలు, దేవుని సన్నిధిలో గడపవలసినటువంటి ప్రజలు ఎక్కడో పనులలో నిమగ్నమై ఎక్కడో ఉండి ఉంటే సేవకుడిగా నా యొక్క బాధ, నా యొక్క వేదన ఎవరికి తెలుస్తుంది? ఆ దేవునికే తెలుస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయితే నరపుత్రుడా, నువ్వు మాత్రము వారి మధ్య తిరు ఉన్నావు కనుక నేను నిన్ను పంపుచున్నాను. వారు తిరుగుబాటు చేయవారు కనుక వారు వినను వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకున్నట్లు ప్రభువు యెహోవా ఇలాగ సెలవుచునని వారికి ప్రకటించము. నరపుత్రుడా, నీవు బ్రహ్మదండు చెట్లలోనూ ముండ్ల తుప్పలలోనూ తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు.
నువ్వు
అయినను ఆ జనులకు భయపడకము, వారి మాటలకును భయపడకము. దేవునికి స్తోత్రం. ఎక్కడుంచాడు సేవకుణ్ణి? ఎక్కడుంచాడండి సేవకుణ్ణి? బ్రహ్మదండి చెట్ల మధ్యలో, ముళ్ళ బ్రహ్మదండి చెట్ల మధ్యలో, ముండ్ల తుప్పలలో, తేళ్ల మధ్యలో ఉంచాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇంతటి ప్రెషర్లో దేవుడు తన సేవకులను ఉంచుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎస్, ఈరోజు ఎవరిని ఏమన్నా అన్నా కానీ, ఎవరినన్నా గద్దించినా కానీ, సేవకుడు మా మీద గద్దిస్తున్నాడు, సేవకుడు మాతో ఇలా ఉన్నాడు, సేవకుడు మాతో అలా అన్నాడు. ఎక్కడో బ్రహ్మదండ చెట్లు అంటే పిల్లరా, తేళ్ళంటే ముళ్ళ తిప్పలంటే ఎక్కడో కాదు, ముళ్ళ తుప్పలలో పడినటువంటి గింజ ఉంటుంది చూసినవా? దేవుడు కొన్ని విత్తనములు విత్తుచుండగా కొన్ని ఎక్కడ పడ్డాయి? తో దారిలో పడ్డాయి, కొన్ని బండ మీద పడ్డాయి, కొన్ని ఎక్కడ పడ్డాయండి?
ముళ్ళ
ముళ్ళ త్రుప్పలలో పడ్డాయి. ఇవన్నీ ఏం చేస్తాయి అంటే క్రీస్తునందు ప్రియమైన వల్లరా, ఇవి సమయాన్ని బట్టి ఆ స్థితిని దేవుడు సేవకులకు ఉంచి ప్రియమైన అయినను వారికి మాత్రం నువ్వేం చేయొద్దు, వారికి మాత్రం ఏం చేయొద్దు. నువ్వు బ్రహ్మదండు చెట్ల మధ్యలో ఉన్నా, ముండ్ల తప్పుల మధ్యలో ఉన్నా, త్రేళ్ళ మధ్యలో ఉన్నా, తిరుగుబాటు చేసే వారి మధ్యలో నీవున్నా, నువ్వు వారి మాట మాత్రము వినొద్దు, వారికి భయపడవద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
అయిన భయపడకము.
దేవునికి స్తోత్రం.
అందుకే ఈ ధైర్యం, అందుకే ఈ ధైర్యం. ఎందుకంటే సేవకుడు అనేవాడు ప్రజలు ఏర్పరచుకున్నవాడు కాదు. సేవకుడు అనేవాడు దేవుడు పిలుచుకున్నవాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని పెద్ద.
ఆమేన్.
నాయకుడిని మాత్రము జనులు ఎంపిక చేసుకుంటే సేవకుడిని మాత్రము దేవుడు ఎంపిక చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఒక సేవకుడిగా దేవుని మాట తీసుకొచ్చి మీకు చెప్పవలసినటువంటి బాధ్యత నాది. మీ గోస తీసుకుపోయి దేవునికి చెప్పాల్సిన బాధ్యత కూడా నాదే. కానీ ఫలములు పొందిన తర్వాతకి, ఫలలు అను ఫలములు అనుభవించిన తర్వాతకి కూడా తిరగబడే త తరం ఉంటుంది చూడండి, తిరగబడే తత్వం ఉంటుంది చూడండి. ఇంకొంతమందికి అర్థం కావట్లేదు. తిరగబడ్డ తిరగబడ్డ అంటారు ఏందయ్య గారు, మీరే మేము ఎప్పుడు తిరగబడ్డామంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించినంత తిరుగుబాటు తత్వమే. రియల్లీ దేవుని ఆజ్ఞను అతిక్రమించింది ప్రతిదీ కూడా తిరుగుబాటుతనమే. ఇప్పుడు ఆదమవ్వలు ఏం చేశారండి? ఆదమవ్వలు ఏం చేశారు? ఈ పండ్లన్నీ నిరభ్యంతరంగా తినవచ్చు అన్నాడు.
తినవచ్చును.
కానీ ఇగో ఈ చెట్టు ఫలములు ఆ చెట్టు ఫలములు మీరు తినకూడదు, తింటే చచ్చిపోతారన్నారు కదా. ఏం చేశారు మరి వాళ్ళు? చేయొద్దన్నటువంటి పని చేశారు, కానీ చేయాలి అన్న పని మాత్రం వారు చేయలే. ఇది నిరభ్యంతరంగా తినని చెప్పిండు, కానీ వాటిని తినలేదు. కానీ ఈ తింటే మాత్రము చచ్చిపోతామంటే మాత్రం అయ్యే తిన్నారు. దేవుని మాట ఎన్ని రీతులుగా దేవుని మేలులు మనం అనుభవించినప్పటికీ కానీ మన మాట నెగ్గించుకుంటాము, కానీ దేవుని మాట మీద ఎప్పుడూ తిరుగుబాటు చేస్తూ ఉంటాము. దేవునికి స్తోత్రం. వాక్యము సత్యములోనికి వెళితే క్రీస్తునందు పిల్లరా, అలా మనము చేయలేము. ప్రతి ఒక్కరూ సారవంతమైన నేలలో పడిన విత్తనముగా పోలుంటే క్రీస్తులో మన జీవితము ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలిస్తుంది. దేవునికి స్తోత్రం. ఫలించింది ఏదో మన చేను చెల్లిక పాడి పంటలని ఇవన్నీ దేవుడు మనకు అవసరమని ఇచ్చేసాడు, అవన్నీ వచ్చేస్తాయి. కానీ క్రీస్తులో కూడా మనము ఫలించవలసిన అవసరత, బాధ్యత ఎంతైంది ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఆ జనులకు భయపడకము, వారి మాటలకు భయపడకము, వారు తిరుగుబాటు చేయవారు కనుక వారికి భయపడకము. వారు తిరుగుబాటు చేయవారు కనుక విన్నను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను వారికి తెలియజేయము. నరపుత్రుడ వారు తిరుగుబాటు చేసినట్లు నీవు చేయొద్దు.
వారు తిరుగుబాటు చేసినట్లు నువ్వు చేయక నేను నీతో చెప్పు మాటను విని నోరు తెరిచి నిన్ను దాన్ని భుజించుము అని దేవునికి స్తోత్రం. వారు తిరుగుబాటు చేసేవారు నిజమే. వారు తిరుగుబాటు చేసినట్టుగా ఎవరు చేయకూడదట? సేవకుడు చేయకూడదు, ప్రవక్త చేయకూడదు. హల్లెలూయా. వారు తిరుగుబాటు చేసినట్టు సేవకుడా, నరపుత్రుడా, నువ్వు చేయకు. వై? ఎందుకంటే ఈ ప్రాంతములో ఒక సేవకుడు ఉన్నాడని ప్రజలు చూడాలి. దేవునికి స్తోత్రం. ఎందుకు తెలుసా? ఆ రోజున అయ్యో ప్రభువా, ఇగో గిట్లని తెలిస్తే నేను అప్పుడే ప్రభు నమ్ముకుంటుని, గట్లని తెలిస్తే నేను ఇంత దాకా వచ్చేటోని కాదు అని చెప్పుకోకుండా అమ్మటే తీసుకుపోయి ఇలా ఎప్పుడైతే నోట నుంచి మాట వెళ్తాదో ఈ పేతురుని దేవుడు అడంచుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఈయనెవరో తెలుసా? మా ఊరే పాస్టర్ అని చెప్తాడు. ఈయన కాడికి ఎప్పుడన్నా పోయినవా? సువార్త విన్నావా? సువార్త ప్రకటించినప్పుడు నీకేమన్నా విన్నావా? హల్లెలూయా. ఆ రోజు సాక్షి కొరకు, ఆ రోజు తీర్మానం చేసే రోజు కొరకు దేవుడు తన సేవకులను పలు ప్రాంతములు నిలబెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఏమి వింటున్నామో ఏమి నేర్చుకుంటున్నామో నాకు అర్థం కావట్లేదు. కానీ దేవునికి మందిరానికి రావాల్సినటువంటి ప్రజలు దేవుని మందిరానికి రాకుండా ఎక్కడో అక్కడ ఆగిపోతే నా గుండె పిల్లరా బలహీనమైపోతున్నటువంటి స్థితికి వెళ్ళిపోతుంది. దేవునికి స్తోత్రం కదా. నీ ఇంట్లో ఫంక్షన్ జరిగిందనుకోండి, మీ ఇంట్లో ఫంక్షన్ జరిగిందనుకోండి, నీకు కావాల్సిన ముఖ్యులు రాకుండా ఎవరో వస్తే నీకు కల ఉంటుందా? కల ఉంటుందా? హ్యాపీగా ఫంక్షన్ చేసుకోగలమా? చేసుకోగలమా? చేసుకోలేమే. అయ్యో నా బిడ్డ రాదా, నా అల్లుడు రాదా, నా చెల్లి రాదా, నా అక్క రాలే, నా తమ్ముడు రాలేదు అన్నటువంటి ఒక బాధ ఉంటుందా లేదా? అలాగనే సేవకుడిగా, సేవకులముగా క్రీస్తునందు ప్రియులరా, దేవుని మందిరము, దేవుని విశ్రాంతి దినములో దేవుని ప్రజలు డుమ్మాలు కొడితే ఆ వేదన వేరుంటుంది. అయినను కానీ తిరుగుబాటు చేసే తరములోనికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఎవరైతే దేవుని మాటను ధిక్కరిస్తారో, దేవుని మాటను త్రోసిపుస్తారో తిరుగుబాటు చేసే తరంలోనికి వెళ్ళిపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. కానీ ఆ తిరుగుబాటు చేసే వారముగా మనం ఉండకూడదని దేవుడు నేడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం.
తిరుగుబాటు మనలో ఉండకూడదు. ఎస్, మనకు పనులు ఉండొచ్చు, బిజీ ఉండొచ్చు, షెడ్యూల్ బిజీ ఉండొచ్చు, అది సంథింగ్ ఏదేమైనప్పటికీ కానీ దేవుడు అవన్నీ పట్టించుకోడు. దేవుడు అవన్నీ పట్టించుకోడు. దేవుడు ఆల్రెడీ నీకు ఇచ్చేసాడు. నీకు ఇచ్చే సమయం నీకు ఇచ్చేసాడు, నాకు ఇచ్చే సమయం నాకు ఇచ్చేయమని చెప్పాడు. దేవునికి స్తోత్రం. ఏం చెప్పాడండి? నీకు ఇచ్చే సమయం దేవుడు నీకు ఇచ్చేసాడు, నాకు ఇచ్చే సమయం నాకు ఇవ్వమన్నాడు. దేవునికి స్తోత్రం. కానీ మనకిచ్చే సమయంలో ఆయనను వెతకలేకపోతున్నాం. ఆయనకిచ్చే సమయాన్ని కూడా మనమే యూజ్ చేసుకుంటూ ప్రభుకు దృష్టికి తిరుగుబాటు చేస్తున్నాం. ఇజ్రాయేల్ ప్రజలు కూడా క్రీస్తు ప్రియులారా, ఐగుప్తులో నుంచి ఐగుప్తులో ఉన్నప్పుడు మొర్ర పెట్టినప్పుడు దేవుడు వారికి వారి కొరకు మోషే ప్రవక్తను పంపించి వారిని ఐగుప్తులో నుండి బయటకు తీసుకొచ్చి ఎర్ర సముద్రం రెండు పాయలు చేసి ఆరు నెలల నడి ఆరు నెలల మీద నడిపింపజేసి ఇంత గొప్ప అద్భుతం వారి జీవితంలో చేసినను. కానీ ఐగుప్తులో ఉన్నప్పుడు అవి తిన్నయన్ని మాకు ఈరోజు గుర్తొస్తున్నాయి అన్నటువంటి అన్నారే కానీ ఇజ్రాయేల్ ప్రజలు ఎంత దేవుడు మా పట్ల ఎంత కార్యం చేశాడు, ఆ ఎర్ర సముద్రం ఏంది, ఇంతగా పాయలు ఇవ్వటం ఏంది, పాయలవడు చక్కగా ఉంటే కానీ ఈ సముద్రం ఆరిపోవటం ఏంది అనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తులు లేరు. గోత్రానికి ఒక్కరిని పన్నెండు మందిని మరి పిల్లల గోత్రానికి ఒక్కరిని మరి నేను అది పాలు చెంది ప్రవేశించే దేశము చూసి తిరిగి రాపోనంటే పన్నెండు మందిలో ఇద్దరు మాత్రమే దేవుని పక్షం మాట్లాడారు. పది మంది మాత్రం మేము బలహీనులమండి, వారు పెద్దగా ఉన్నారు, వారు చూస్తే వారు ఇద్దరు మేము కుక్క పిల్లల లెక్కనే ఉన్నాం. ఆ ఇద్దరు మాత్రమే అంటున్నారు. కాలేబు యెహోషువ మాత్రం అంటాం, మనము జయించగలము. దేవునికి స్తోత్రం. మనకు దేవుడు తోడున్నాడు, మనము జయించగలము అని చెప్తున్నాడు. అలా ఉన్నవారు కావాలి. దేవునికి స్తోత్రం. దేవుడు మన మూలుగును విన్నాడు కదా, మన బాధ విన్నాడు కదా, మన దుఃఖమును నాట్యముగా మార్చాడు కదా, మన చింతను తొలగించాడు కదా. ఆయనను కూడా మనం ఏం చేస్తున్నామంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, తిరుగుబాటు చేస్తున్నాం. ఆ తిరుగుబాటు చేసే తరుణంలో ఒకవేళ మనం ఉన్నట్లయితే, ఆ తిరుగుబాటు చేసే తరుణంలో మనం ఉన్నట్లయితే మనం మన జీవితాలు ప్రభు యొద్ద కట్టుకుందాం. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా, తిరుగుబాటు చేసినట్టు నువ్వు చేయక వారికి నిన్నుచ్చు వారిని భుజించుము నేను నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకొని యొక్క చెయ్యి నా యొద్దకు చాపబడెను. ఆయన దాని ఏంటిది నా ముందర నుంచిగా విప్పగా అది
దాని నా ముందర విప్పగా అది లోపటను వెలుపటను రాయబడినదై ఉండెను. మహావిలాపమును మనోదుఖమును రోదనమును అని అందులో రాయబడి ఉండెను.
అందులో రాయబడి ఉండెను. క్రీస్తునందు ప్రియమైన ఈ గ్రంథములో ఉన్నటువంటి మాటలు, ఇది పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మాటలు దేవుడు మన జీవితంలో ఒక ఆణిముత్యాలుగా చూడాలని, దేవుని రాజ్యములో మనమందరము ఒక స్థితిలో, ఒక తన ఉండే స్థాయిలో మనలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, తిరుగుబాటు చేసే స్థానములో మనం ఉన్నామా? దేవుడు అంటున్నాడు, తిరుగుబాటు చేయి వారి యొద్దకే నేను పంపుచున్నాను. తెలుసు, ఆయన సర్వాధికారి దేవుడు. ఏదెను తోటలో ఆదామవ్వలు తిరుగుబాటు చేశారు. ఐగుప్తుల నుంచి బయటికి తీసుకొచ్చిన ఇజ్రాయేల్ ప్రజలు తిరుగుబాటు చేశారు. ప్రతిసారి తిరుగుబాటు చేశారు. ఐగుప్తుల నుండి ఇజ్రాయేలు ప్రజలను బయటికి తీసుకొచ్చినాక దేవుడు సరాసరి పరమకాందానికి పంపించాల, సరాసరి పరమకాందానికి పంపించాల. ఎందుకంటే వీళ్ళు బయటికి ఎర్ర సముద్రం అడ్డొచ్చినప్పుడే వీళ్ళు ఒక మాట అనేశారు, అక్కడ ఇదేదో సావు అక్కడ అయితే అయిపోయేది అన్నారు. కానీ దేవుడు మాకు తోడుగా ఉన్నాడు అనేటువంటి విషయం, దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క భయము వారికి గుర్తు లేకపోయింది. అయ్యా, ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడ తీసుకొని వచ్చావా మమ్ములా అన్నాడు. మమ్ములా అని మోషేతో అంటే మోషే దేవుని వైపు చూశాడు. ఏం చేయాలి అయ్యా వారు? నాకెళ్ళెదురుతో నీ చేతిలో ఉన్న కర్రను సముద్రం మీద పెట్టమన్నాడు. దేవునికి స్తోత్రం. సముద్రం మీద కర్ర పెట్టినటువంటి చెప్పకండి, ఎర్ర సముద్రము నేటికి అందులో డెక్కలు ఉన్నాయని, రథాలు ఉన్నాయని సైంటిస్ట్ ఆ ఎర్ర సముద్రంలో అవన్నీ పంపించి నేటికి రిజల్ట్ తీస్తూనే ఉన్నారు. దేవునికి స్తోత్రం. కానీ ఆ నేల బురదలో కానీ నడవలే వాళ్ళు. ఎంత నడిచారట? ఆరు నెలలు ఆరు నెలల కోసం ఆ ఇజ్రాయెల్ ప్రజలు నడవడం కోసము ఆరు నెలల కోసం ఏం తీసుకొచ్చాడట? గొప్ప గాలిని తీసుకొచ్చాడట. ఏం గాలి? గొప్ప గాలిని తీసుకొచ్చి ఆ ఆ ఎర్ర సముద్రం కూడా ఆ పాయలు కూడా నడిపించాడు గాలిని. అది ఆరుకుంటూ పోయింది. దేవునికి స్తోత్రం. అది చూడలే ప్రజలు. ఐగుప్తులో ఉన్న ఆదామవ్వలు చూడలేదు, తిరస్క తిరుగుబాటు చేశారు. ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుంచి వచ్చినాక కూడా తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటు చేసినందుకు దేవుడు పరమకానానికి సరే సరే సంపక నలభై సంవత్సరములు అరణ్యములో తిప్పాడు. దేవునికి స్తోత్రం. ఎన్ని సంవత్సరాలు అండి? నలభై సంవత్సరము అరణ్యములో ఉన్నారు. ఒకటే జత బట్ట, ఒకటే జత చెప్పులు, కానీ ఒక తేలు గుట్టలేదు వాళ్ళను, ఒక పాము గరవలేదు, వస్త్రము పాతగిరలేదు, చెప్పులు చెప్పులు అరిగిపోలేదు. నలభై సంవత్సరములు అరణ్యములో ఉంచి అందులో నుంచి వెళ్ళినటువంటి కాల్బలం బలవంతులందరినీ కూడా అరణ్యములో చచ్చిపోయే వరకు, రాలిపోయే వరకు అరణ్యములో నలభై సంవత్సరాలు తిప్పాడు. ఆ తర్వాతకి వారికి పుట్టినటువంటి పిల్లలను బయటికి తీసుకొచ్చి మరి పరమకానానికి చేర్చేటువంటి చేర్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం. అయితే కాలేబు యెహోషువ కుటుంబము వారి యొక్క సంతతంతటిని కూడా దేవుడు పరమకానానికి నడిపించాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు సంఘాలలో చూస్తే ఇదేముంది? తిరుగుబాటు, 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 తిరుగుబాటు. అయితే మనలో ఏ తిరుగుబాటు ఉంది మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా, గుర్తు చేసుకోవాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తూ ఈ కొద్ది మాటలను దేవుడు మన జీవితంలో ఫలింపచేయను కాక.